M four T V news ప్రేక్షకులకు, అధికారులకు, అనాధికారులకు, ప్రజాప్రతినిధులకు రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six triple three five. M four T V news C E O Suryavamshi Madhavarao Patel.
బైంసాలో ప్రభుత్వ ఆసుపత్రిలో జాతీయ జెండాను ఎగరవేసిన ముధోల్ శాసన సభ్యులు పవార్ రామారావు పటేల్. మహిషా పట్టణంలో జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా బైంసా పట్టణంలో సర్కారీ దవాఖానలో స్థానిక శాసనసభ సభ్యులు పవార్ రామారావు పటేల్ ముఖ్య అతిథిగా హాజరై త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముందుగా నియోజకవర్గ ప్రజలకు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ రకమైన పాలన ఉంటే దేశం అభివృద్ధి చెందుతుందో అని రకరకాలుగా అన్వేషించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కాశీనాథ్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు, ప్రజా ప్రతినిధులు, ప్రజలు పాల్గొన్నారు.
భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
<laughs>
గణతంత్ర దినోత్సవం మా నియోజకవర్గ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఏదైతే మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యంలో ఎట్లా జరగాలి అని రాజ్యాంగం రాసిన ఘనత ఇవాళ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనం మరవలేం. ఆయన రాజ్యాంగం రెండు టూ ఇయర్స్ లెవెన్ పూర్తిగా చేసి మన దేశానికి ప్రజాస్వామ్యం రాజ్యం అని చెప్పించి ఘనత చేసిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ, మహాత్మా గాంధీజీ కానీ వీళ్ళందరికీ ఇలా యాద్ చేసే అవసరం ఉంది అని మీకు అందరికీ తెలియజేస్తూ మరి ఇంకొకసారి ప్రజాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.